హాయ్ అండి, this is Aruna. Welcome to Ganapathi Nursery Gardens. ఈరోజు శివుడికి ఎంతో ఇష్టమైన అతి పవిత్రమైన బిల్వపత్రాలలో ఒక రకాన్ని చూపిస్తున్నానండి. అదే మహాబిల్వం. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోస్లో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానండి.
ఈ ప్లాంట్ గురించి
ఆ లింక్ బయోలో ఉంటుంది, ఒకసారి చూడండి.
ఈ మొక్క యొక్క ప్రతి భాగం ఎన్నో మెడిసినల్ వాల్యూస్ని కలిగి ఉంటాయండి. శివునికి
బిల్వపత్ర సమర్పణ అనేది మనలోని నెగిటివిటీని వదిలి పాజిటివ్ వైపు అడుగేయడం లాంటిదండి.
ఈ కార్తీక మాసంలో మనం వేసుకునే పవిత్రమైన మొక్కల్లో ఇది కూడా ఒకటి.
ఈ బిల్వపత్రం ఇలా తొమ్మిది ఆకులను కలిగి ఉంటుంది.
ఇలాంటి అరుదైన రకాలని మన గార్డెన్లో పెంచుకోవడం వల్ల వాటి నుంచి వచ్చే గాలి కూడా మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుందండి. ఇది కంప్లీట్ సన్లైట్లో పెరిగే మొక్క అండి. ఇక వాటరింగ్ విషయానికి వస్తే మట్టి ఆరుదలను బట్టి చూసుకొని వాటరింగ్ చేసుకోండి. వాటర్ ఎక్కువ అవ్వకూడదు, అలాని మరీ తక్కువగా ఉండకూడదు. ఆ సాయిల్ని చెక్ చేసుకొని వాటరింగ్ చేసుకోండి. న్యూ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేసి ఈ ప్లాంట్ గురించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుంటే కనుక కమెంట్స్లో షేర్ చేయండి. Thank you.